ఒక హెల్దీ వేలో హెల్దీ లైఫ్ స్టైల్తో వెయిట్ లాస్ అవ్వడం చాలా అంటే చాలా అవసరం. సో నాకంటూ నేనే మండే టు సాటర్డే వరకు ఒక డైట్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. అది మీతో షేర్ చేస్తున్నాను ఎవ్రీడే వ్లాగ్ ద్వారా. ప్రజెంట్ అయితే నా వెయిట్ ఎంత ఉంది అనేది మండే రోజు చూపిస్తున్నాను చూడండి, 75.20.
You want some water, నాన్న?
Yeah.
లేదు. ఓకే, యా తీసుకో.
Jimmy.
జీని, ఏ జీని, మమ్మీ వాచ్.
హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ మండే కదా, ఇవాళ నుంచి నేను డైట్ అనేది స్టార్ట్ చేస్తున్నాను, అంటే మండే టు సాటర్డే వరకు. సో మండే ట్యూస్డే ఓకే, ఎందుకంటే నాకు బ్యాకప్ ఉంటారు కాబట్టి ఒకరికొకరు బ్యాకప్ లాగా ఉంటాము. కాకపోతే వెన్స్డే కొంచెం డౌట్ అనమాట, నేను ఒక్కదాన్నే ఉంటాను షిఫ్ట్లో. వీలైనంత వరకు ట్రై చేస్తాను, క్రిటికల్ ఇన్సిడెంట్స్ అవేం రాకపోతే కంటిన్యూ చేస్తాను అనమాట. అండ్ యాక్చువల్గా ఈ వీడియోస్ ఇప్పుడు ఏవైతే చేస్తున్నానో అవన్నీ ఇట్లాగే డైరెక్ట్ మాట్లాడదాం అనుకున్నాను, వాయిస్ ఓవర్ లేకుండా. కాకపోతే అవ్వదు, ఎందుకంటే జిని లెగిసేసాడు పొద్దున్నే, నేను అట్లా లెగిసి ఇట్లా వచ్చాను, అమ్మట వచ్చేసాడు అనమాట. సో అది ఇప్పటి వరకు అయితే నేను షెడ్యూల్ చేసుకున్నది కొంచెం టైం అటు ఇటు అయిందనమాట.
సో నా morning అయితే స్టార్టింగ్ వామ్ వాటర్తో స్టార్ట్ అయిద్దండి.
బట్ it's okay, continue చేస్తాను.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో 2 సార్లు తాగుతాను అనమాట. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ, ఒకేసారి గడగడ తాగేయకుండా కొంచెం నిదానంగా తాగండి. అండ్ ఇక్కడ జిని లేసేసాడు కాబట్టి నాకు టైమింగ్ కొంచెం అటు ఇటు అయింది. ఇందాక నేను చెప్పినట్టు యాక్చువల్గా అయితే 7 నుంచి అలా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే నేను స్టార్ట్ చేసేలోపు 8 అలా అయింది. కాకపోతే రెసిపీస్ ఏం చేంజ్ అవ్వవు, టైమింగ్ కొంచెం చేంజ్ అయ్యిద్ది అనమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను చూడండి. వామ్ వాటర్ అయిపోయిన తర్వాత ఒక గంట అలా గ్యాప్ ఇచ్చేసి యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుంటున్నాను హనీతో. మీకు కావాలంటే నార్మల్ వామ్ వాటర్లో లెమన్ అన్న స్క్వీజ్ చేసుకొని తాగొచ్చు. ఇంకా కావాలంటే డీటాక్స్ వాటర్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. వాటిలో కానీ నేను మెల్లమెల్లగా మీతో షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే నేను నా యాపిల్ సైడర్ వెనిగర్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఎంజాయ్ కాదు, ఇది చాలా అంటే చాలా దారుణంగా ఉండిద్ది, నాకు అస్సలు నచ్చదు దీని ఫ్లేవర్ అనేది. బట్ స్టిల్ ఇదేంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి కాదండి, వెయిట్ని మెయింటైన్ చేయడానికి, at the same time face గ్లోగా ఉండడానికి, I mean skin హెల్తీగా ఉండడానికి, హెయిర్ హెల్తీగా ఉండడానికి చాలా అంటే చాలా లాట్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి ఏసీబీ వల్ల, ఓకేనా? సో యాపిల్ సైడర్ వెనిగర్ తాగిన ఒక 1.5 గంటకి 2 గంటలకు అట్లాగా, అంటే నేను ఇంటి పనులన్నీ చేసుకునే లోపు నాకు అట్లీస్ట్ 1 అవర్ 1.5 అవర్ అలా అయ్యిద్ది అనమాట. అప్పుడు ఒక చిన్న కప్తో కాఫీ తీసుకుంటాను ఖచ్చితంగా, ఎందుకంటే ఆఫీస్ వర్క్ చేస్తున్నాను కదా, కొంచెం నాకు ఫ్రెష్నెస్ ఉండడానికి, చిరాగ్గా లేకుండా ఉండడానికి నేను కాఫీ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. అండ్ మీరు చూస్తున్నారు కదా, కావాలంటే మీరు టీ అయినా తాగొచ్చు, లేదంటే అసలు స్కిప్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో కాఫీ తాగిన తర్వాత అరౌండ్ 11, 11:30 ఆ టైంలో ఈ జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఇవాళ యూజ్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బీట్రూట్, టమోటో అండ్ కీరా. వీటిలన్నిటిని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకుంటున్నాను. వీటి ప్లేస్లో ఇంకా మనం రకరకాల ఫ్రూట్స్ అండ్ వెజ్జీస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. సో ఈ 6 డేస్లో నేను ఎలా చేస్తాను, ఏ రోజు ఏమేమి మిక్స్తో చేస్తాను అనేది మీకు చూపిస్తాను క్లియర్గా. ప్రజెంట్ అయితే ఇవాళ beetroot, tomato and cucumber తీసుకున్నాను. అండ్ ఇందులో నేను ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత లెమన్ కానీ స్క్వీజ్ చేస్తాను. కొంతమంది ఏంటంటే స్ట్రెయిన్ చేసుకోకుండానే ఆ పిప్పితోనే తాగుతారు. అది కానీ చాలా అంటే చాలా మంచిది, ఫైబర్ డైరెక్ట్ అందిద్ది కాబట్టి. సో నాకేంటంటే అది కొంచెం బ్లోటింగ్గా అనిపించింది, సో నాకు అస్సలు నచ్చదు అనమాట. అందుకే నేను ఎప్పుడైనా స్ట్రెయిన్ చేసుకునే తాగుతాను. సో ఇప్పుడు ఇది ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నాను అంటే 200 to 300 ml వరకు తీసుకోవచ్చంట. సో నేను అలాగే తీసుకుంటున్నాను. అండ్ ఇవన్నీ నేను ఎక్కడ చూసానంటే మంతెన గారి వీడియోస్ అంటే యూట్యూబ్ ఛానల్ అవి చూస్తూ నేను చాలా వరకు నేర్చుకున్నానండి. చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అయిద్ది ఆయన వీడియోస్, ఒకసారి చూడండి మీరు, అదనమాట. అండ్ then ఇంకా లంచ్లోకి వచ్చేసి నేను ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను రాజ్మా సలాడ్. దీనికి కావాల్సింది ఏంటంటే కుకుంబర్, టొమాటో, ఆనియన్స్, అలాగే గ్రేట్ చేసుకున్న క్యారెట్, ఓకేనా. అండ్ రాజ్మా వచ్చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే నైట్ పడుకునే ముందు నానబెట్టేసుకోండి. తెల్లారిన తర్వాత కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒక 3-4 విజిల్స్ రప్పిస్తే రాజ్మా క్లియర్గా మంచిగా ఉడికిద్ది, ఎలాంటి గ్యాస్ కానీ ఫామ్ అవ్వదు, మంచిగా నానితే. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను and 1 spoon flax seeds powder కానీ యాడ్ చేశాను. తర్వాత కొంచెం చాట్ మసాలా ఒక చిటికెడు యాడ్ చేశాను అంతే. అండ్ then ఇందులోకి లెమన్ కానీ స్క్వీజ్ చేస్తున్నాను. ఓవరాల్గా డే మొత్తంలో మీరు 1 లేదా 2 లెమన్లు అయితే తీసుకోవచ్చంట. ఓకే, ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇంకా మనకి ప్రతిరోజు రెసిపీస్ అనేవి కొత్త కొత్తగా ఉంటాయండి. ఈ 6 డేస్ అయితే నేను కంప్లీట్ రైస్ అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉండిద్ది ఏంటి అనేది చూడాలని. అండ్ ఇక్కడ నేనైతే ఎలాంటి టార్గెట్స్ పెట్టుకోలేదండి. ఈ 6 డేస్లో ఎంత తగ్గుతానో మ్యాక్స్ టు మ్యాక్స్ చూద్దామనే ఉద్దేశం అనమాట. అండ్ చాలామంది అనుకుంటారు 6 డేస్లో నేను 5 kgs తగ్గాలి, 3 kgs తగ్గాలి అంటే 1 వీక్లో 10 డేస్లో అలాగా. నేనైతే అలాంటి టార్గెట్ ఏం పెట్టుకోలేదు. ఎంత తగ్గుతాము మనం బేసిక్గా అది చూడాలని నా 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 కోరిక అనమాట. ఓకేనా. అంటే మనం పొట్ట ఎక్కడ మార్చుకోకుండా మంచిగా హెల్దీ వేలోనే తింటూ తగ్గాలి అనేదన్నమాట.
ఫైనల్ ఎజెండా మంది. అండ్ ఇప్పుడు నేను ఈ సలాడ్ని బాయిల్డ్ ఎగ్తో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఆల్రెడీ మనకి రాజ్మా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రోటీన్ వచ్చింది. బట్ స్టిల్ నాకు బాయిల్డ్ ఎగ్ ఇష్టము, అందుకే తీసుకున్నాను. అండ్ పైనుండి కొంచెం నువ్వులు కానీ చల్లారనమాట మా హస్బెండ్. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ సలాడ్స్ ఇవి తినడము, ఎంత హాయిగా అనిపించిద్దో పొట్టలో. అండ్ మీకు డైజెషన్ కూడా మంచిగా అయ్యిద్ది, బ్లోటింగ్ ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఒక హెల్దీ వేలో మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. అసలు ఆకలి అనేదే వేయదు ఒక 3-4 గంటల వరకు. నిజంగా చెప్తున్నాను, ఫ్రాంక్లీ స్పీకింగ్ అస్సలు ఆకలి వేయదు. ఇక్కడైతే నేను నా లంచ్ని ఎంజాయ్ చేసేస్తున్నాను, నిజంగా బాగుంది, ఓకేనా. అండ్ then నేను లంచ్ చేసేసిన తర్వాత అంటే కూర్చొని చేసే వర్కే కాబట్టి అంత ఓవర్గా ఆకలేయడము లేదా స్ట్రెయిన్ అయిపోవడం అట్లా ఏమి ఉండదండి. ఇదేంటంటే ఇంటి పట్టున ఉండి చేసుకునే వాళ్ళకి మంచిగా ఉపయోగపడిద్ది అనమాట.
సో నేను ఇప్పుడు తాగుతున్నాను బ్లాక్ కాఫీ, ఆల్మోస్ట్ అయిపోవచ్చేసి. ఇది ఎప్పుడంటే 5, 5:30 ఆ టైంలో తీసుకుందాం అనుకున్నాను. బట్ నాకు క్రిటికల్ ఇన్సిడెంట్ వచ్చింది 4:30, 4:40 ఆ టైంలో. సో అప్పటి నుంచి 7:20, 7:30 వరకు దాంతోనే సరిపోయింది. సో ఈ మధ్యలో ఏంటంటే మా హస్బెండ్ నాకు కాఫీ తెచ్చిచ్చారనమాట. చిన్న కప్పే మేము ఎప్పుడైనా తాగి చిన్న టీ గ్లాస్ అంతా తాగుతాం అంతే, మరీ ఎక్కువ ఎక్కువ తాగము. But it's okay. నేనైతే నా డైట్లో కాఫీ ఖచ్చితంగా ఉండిద్దండి. మీరు టీ తాగేవాళ్ళు టీ తాగొచ్చు, లేదు వద్దనుకుంటే అసలు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇంకా నైట్కి డిన్నర్ అంటూ నేను సపరేట్గా ఏం చేయనండి. ఆకలి వేస్తే ఒకవేళ నాకు ఫ్రూట్స్ తీసుకుంటాను, మిక్స్డ్ ఫ్రూట్స్ కానీ లేదా ఒకటి ఏదన్నా తినాలనిపిస్తే అలా తింటాను, ఆప్షనల్ అది నాకు, అంతే, ఆకలి వేస్తేనే అనమాట. అండ్ నైట్కి వచ్చేసి పడుకునే ముందు ఖచ్చితంగా ఒక డ్రింక్ అయితే తీసుకుంటాను. అది ఏ డ్రింక్ అనేది కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ ఫ్రూట్స్ ఒకవేళ తీసుకుంటే ఎంత తీసుకుంటున్నాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు మీటింగ్ అయిపోయిన తర్వాత నేను ఒక్క 5 minutes 10 minutes జినీతో ఆడుకున్నాను. తర్వాత కొంచెం ఎక్సర్సైజ్ చేస్తాను 10 to 15 minutes అలాగా. ఇప్పుడు ఇది తాగేసిన తర్వాత కూడా వెళ్ళి కొద్దిసేపు వాకింగ్ చేస్తాను వీలైనంత వరకు. ఎందుకు ఇది చెప్తున్నానంటే మీరు డైట్తో పాటు అంటే మీరు ఏం తింటున్నారో దాంతో పాటు కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ చేయండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఓకేనా? అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎలా ఉంది ఏంటి డైట్ అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే, అలాగే మీకు నా వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ కానీ యాక్టివేట్ చేసుకోండి. ఓకే, మళ్ళీ రేపటి వీడియోతో కలుద్దాం. Thank you, bye.